సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారము. ఈరోజు మనము కర్నూలు జిల్లా పాణ్యం మండలము కొత్తూరులో ఉన్న ప్రసిద్ధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ దేవాలయం యొక్క ప్రాంతంలో ఇప్పుడు మనం ఉన్నాము. ఈ ఆలయము భక్తులకి ఆధ్యాత్మిక శాంతి ఇచ్చే స్థలం మాత్రమే కాకుండా చారిత్రాత్మకంగా కూడా గొప్ప ప్రాధాన్యతను కలిగినది. ఈరోజు మనము ఈ ఆలయ చరిత్ర, ప్రత్యేకతలు, ఉత్సవాలు మరియు భక్తుల విశ్వాసం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఆలయానికి సంబంధించి ఒక పురాణ గాథ ఉన్నది. సుమారు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఐదు వందల సంవత్సరాల క్రితము బీరము చెన్నారెడ్డి అనే రైతు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనడం జరిగిందని పరిష్కారం మార్గం చూపించమని ఒక పెద్దని ఆశ్రయించాడట. ఆ సందర్భంలో మాఘశుద్ధ షష్ఠి రోజున పొలము దున్నితే కష్టాలు తొలగిపోతాయని ఆయనకు సూచించడం జరిగింది. ఆ సమయంలో చెన్నారెడ్డి కాడి ఎద్దులు కట్టి పొలము దున్నడం మొదలుపెట్టాడట. దున్నుతుండగా భూమిలో ఏదో అడ్డు తగిలింది. అదే సమయంలో ఆకాశంలో పన్నెండు తలల నాగశిరస్సు రూపం కలిగి తేజస్సుతో ప్రకాశించడము వల్ల రైతు చూడడంతో కంటి చూపు కోల్పోయి స్పృహ తప్పడం జరిగింది. కాసేపటికి చుట్టుపక్కల రైతులు వచ్చి నాగలిని పక్కకి జరిపి చూశారు. అక్కడ పన్నెండు శిరస్సుల నాగేంద్రుడి విగ్రహం కనిపించిందట. తర్వాత చెన్నారెడ్డికి స్పృహ రావడం జరిగిందని, అప్పుడు అక్కడ ఒక బాలుడు ప్రత్యక్షమై తాను సుబ్బరాయుడునని, తనకు క్షీరాభిషేకం చేస్తే చెన్నారెడ్డికి చూపు వస్తున్నదని చెప్పాడట. అలా చేయగానే చెన్నారెడ్డికి చూపు వచ్చిందట. దీంతో గ్రామ ప్రజలు సుబ్రహ్మణ్య స్వామికి గుడి కట్టాలని నిర్ణయించుకొని సుబ్రహ్మణ్య స్వామిని వేడుకొనగా తెల్లవారే లోపల గుడి కట్టాలని తెలియజేయడం జరిగిందట. ఈ ఆలయము నిర్మాణం సాదాసీదాగా ఉన్నప్పటికీ దాని వెనుక ఉన్న విశ్వాసం మాత్రము అద్భుతం. ఈ ఆలయానికి మొదట భూమిని సమర్పించిన వారు స్థానిక బీరవంశీకులు. వారు తమ కుటుంబ భక్తితో ఇరవై సెంట్ల భూమిని స్వామి సేవ కోసం దానం చేశారు.
అప్పటి నుండి భక్తుల దాన ధర్మాలతో ఆలయము మరింత అభివృద్ధి చెందింది. ఈ దేవాలయ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ స్వామిని దర్శించుకుంటే శాంతి, ధైర్యము, ధనవృద్ధి, వివాహము కలుగుతుందని నమ్మకము.
సుబ్రహ్మణ్యేశ్వర పంచామృత అభిషేక కరిష్యే. ఓం స్వాం శరవణ భవాయ నమః. పంచామృతం పైన సగం సగం తీసి వేసుకోండి. భవే భవేభ్యో నాది భవే భవస్వహాన్ భవాద్భవాయన స్వామివారికి సిద్ధి గ్లాస్ కట్టుకోండి. తత్పురుషాయ.
ఇప్పుడు మనము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజా కైంకర్యాలు చేస్తున్న పూజారితో దేవాలయం యొక్క విశిష్టత మరియు చరిత్రను తెలుసుకుందాం. నమస్తే స్వామి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క చరిత్ర విశిష్టతలను తెలియచేయండి.
ఓం శరవణ భవ. నేను ఆలయ అర్చకుని. నా పేరు సుబ్బకృష్ణ శర్మ. స్వామివారు స్వయముగా వెలిశారు. ఇక్కడ సర్పాకారంలో ఉండడానికి కారణం ఏంటంటే, అగస్త్య మునీశ్వరుడు తపస్సు చేస్తుండగా ఆయన తపస్సును భంగం చేయగా వాళ్ళమ్మ పార్వతీదేవి శాపం పెట్టేసింది. ఆ శాపంతో పన్నెండు శిశుల ఆకారంలో సర్పాకారంలో ఉన్నాడు. స్వామివారిని తగిలిన వారికి ఏ దోషమున్నా తొలగిపోతుంది. బీరం చెన్నాడి అనే రైతు నాగలితో దుక్కుతుండగా నాగలికి లేచినాడు. లేచిన తర్వాత ఇక్కడ కొత్తగా ఊరు నిర్మించారు. కొత్త ఊరు కొత్తూరు అయింది. కొత్తూరు సుబ్బరాయుడు అంటారు ఈయనను. ఈయనను తగిలిన వారికి తగిలి మనసారా స్వామివారిని దర్శించుకునే వారికి ఏ దోషమైనా తొలగిపోతుంది. కొత్తూరు సుబ్బరాయుడు అంటే కోరిన వారికి కొంగు బంగారం.
చెప్పండి.
ఇక్కడ స్వామివారికి ప్రత్యేకత ఏంటంటే, స్వామివారి దగ్గర వచ్చిన వారు ప్రతి వారు ఇక్కడ స్నానం చేసేసి, ఇక్కడ ట్యాంకి దగ్గర బావి పుష్కరి ఉంది. ఆ పుష్కరిలో స్నానం చేసేసి ఇక్కడ ఐదు చుట్టూ కానీ మూడు చుట్టూ కానీ వారు పోస్తారు. వారు పోసిన తర్వాత స్వామివారికి పూజ చేయించుకుంటారు. పూజ చేయించుకున్న తర్వాత స్వామివారికి రక్ష, స్వామివారి సుబ్రహ్మణ్య స్వామి రక్ష అనేది చాలా పవిత్రమైంది. స్వామివారి రక్ష కట్టించుకుంటారు. అదేవిధంగా ఇక్కడ స్వామివారి ఎంతో నిష్ఠ నియమాలతో పూజ చేసుకుంటారు.
ఇప్పుడు ప్రతి మంగళవారము
ప్రతి మంగళవారం మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు రావుకాలంలో కాలసర్పదోష పూజలు జరుగుతాయి.
అంటే ఎటువంటి
ఏ దోషం ఉన్నా కానీ ఏ దోషం ఉన్నా కానీ ఎక్కడెక్కడ నలుమూల నుంచి వచ్చేసి ఇక్కడ పూజ చేయించుకుంటారు.
ఓకే ఓకే
కోరిన వారికి కొంగు బంగారం. ఏదైనా కానీ కళ్యాణం కాని వాళ్ళు కానీ, సంతానం కాని వాళ్ళు కానీ, ఆర్థికంగా కానీ, అనారోగ్యం కానీ ఏమున్నా కానీ తొలగిపోతాయి.
ఓకే.
అదేవిధంగా కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామికి ఎందుకు వస్తారంటే, ఒకసారి వచ్చేసి స్వామిని దర్శించుకున్నారంటే కంపల్సరీ నెరవేరుతాయి. అదే కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి విశేషం.
పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళ పరిస్థితి ఏం స్వామి?
మూడు వారాలు మూడు మంగళవారాలు పూజ చేయించుకుంటే ఇక్కడ కంప మంగళవారాలు మూడు మంగళవారాలు చేయించుకుంటే కంపల్సరీ అవుతుంది.
కంపల్సరీ మూడు మంగళవారాలు రావాల్సిందేనా స్వామి? Okay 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 Swami, thank you స్వామి. ఇప్పుడు మనము భక్తుల దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. నమస్తే అండి, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? ఈ ఆలయానికి రావడం మీకోసం ఎందుకు ముఖ్యమని మీరు భావిస్తారు?
జిల్లా శ్రీరంగాపురం మండలం.
శ్రీరంగాపురం నుంచి వచ్చాము. పాణ్యం సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వచ్చాము. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవాలని వచ్చాము. ఇక్కడ వివాహం కాని వాళ్ళకు వివాహం తొందర జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. దాని గురించి వచ్చాము మేము.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో పూజలు ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ప్రత్యేకంగా భాద్రపద మాసంలో ఏడు రోజుల పాటు స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఈ రోజుల్లో ఆలయము అద్భుతముగా అలంకరించబడుతుంది. భక్తులు పెద్ద ఎత్తున చేరి స్వామిని దర్శించుకుంటారు. అమావాస్య రోజున జరిగే ప్రత్యేక పూజలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. ఈ ఉత్సవాల సమయంలో భక్తులు స్వామికి పాలు మరియు నైవేద్యాలను సమర్పిస్తారు. దీపాలంకరణలో ఆలయము వెలుగుల కాంతులతో మెరిసిపోతుంది. స్థానిక భక్తులలో ఒక గొప్ప నమ్మకం ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దయతో కుటుంబంలో కలహాలు తొలగిపోతాయి, సంతోషము, శాంతి, ఐశ్వర్యం కలుగుతాయని వారు విశ్వసిస్తారు. పిల్లల చదువులో ఆటంకాలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నవారు, వ్యాపారంలో ఇబ్బందులు పడుతున్నవారు, పెళ్ళిళ్ళు కానటువంటి వారు ఈ ఆలయానికి వచ్చి స్వామిని ప్రార్థిస్తే తప్పకుండా ఫలితాన్ని పొందుతారని అనుభవంతో చెప్తారు. అందుకే కొత్తూరులో ఈ ఆలయం కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, భక్తులకి ఆత్మవిశ్వాసం ఇచ్చే పవిత్ర స్థలము. గుడి కట్టకముందు ఈ గ్రామాన్ని కొత్తూరుగా పిలిచేవారు. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలయడం వలన ఈ గ్రామాన్ని ఎస్ కొత్తూరు గ్రామంగా పిలవడం జరుగుతున్నది. ఆదివారము స్వామికి ప్రీతికరమైనటువంటి రోజు కావడం వలన ఇక్కడి గ్రామస్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పవిత్రతను కాపాడేందుకు ఆదివారం నాడు మాంసము అమ్మరు, తినరు. అంతేకాదు, ఎవరైనా ఆదివారం నాడు చనిపోతే ఆ రోజున అంత్యక్రియలు నిర్వహించకుండా సోమవారం నాడు అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఇక్కడికి భక్తులు ఆదివారము మరియు మంగళవారం రోజుల్లో అధికంగా వస్తూ ఉంటారు. అలాగే అమావాస్య రోజుల్లో అధికంగా వస్తూ ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఈ రోజుల్లో అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. భక్తుల కొంగు బంగారంగా ఈ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము ఉన్నది. ఆలయ చరిత్ర, ఉత్సవాలు, విశ్వాసము అన్నీ కలిపి ఇది ఒక పవిత్రమైన స్థలముగా నిలిచింది.
మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించండి, స్వామి అనుగ్రహం పొందండి. జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి దేవాలయ విశేషాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకన్ను నొక్కండి. మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియచేయండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు.